సేన్ రామ్ రామ్, జై సేవాలాల్. మైసిగండి మా సర్పంచ్గా ప్రేమాబాయి హోబర్రిచ ఓ కర్త కత్ర గుర్తున ఓటు घालताणी మస్తు మెజారిటీ లాణుకన్ మక్కోర్లేరుజు. ఫస్ట్ మైసిగండిమ మహిళామ एक सरपंच आयचं, ओ सरपंच గెలిచాను. ప్రతి వాడ వాడాన మరుచు అండగా రొచ్చు, దండగా రొచ్చు, ముందు సేవ మా కరుచు, ముందులారు చాలుచు. కాయరతో మన పుచ్చలు లేలేడు మ చాలుచు. మునాంగ మ ఉందురు పాదాలు వంద పాదాలు పడతాను బి కేర్ బి టాంక్ పకడ మీ కామ్ కరుచు. మార్లార్ చాలను మైసిగండి పెద్దలున్న సెన్ కోర్లేరిచు. సవార్ దిత్వారేర్ మైసిగండిమ ఓట్చ సా సాత్ బజేతి ఏక్ బజే లంగు ఓట్ ఓట్చ కత్తెర గుర్తున ఓట్ घालताणी उंदार दित्वार छ. లేడీసే జెంట్స్ యూతులు కేవడి నై జావజు. ఓట్ घालను భారీ మెజార్టీ గెలిచాను. ఏక్ ఓట్ బి దగ్గర జాతో మన మిస్ जावा, म लार पड़ जाऊं. वो एक ఓట్ బి మన ముఖ్యమజ్. ఓ ఓటేన్ గెలుపు కరలాను కోరలే.